అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఘనంగా టీడీపీ మినీ మహానాడు రెండు వేల ఇరవై ఐదు. నర్సీపట్నంలో పండుగ వాతావరణాన్ని తలపించిన తెదేపా మినీ మహానాడు. మహానాడులో పలు అభివృద్ధి, సంస్థాగతమైన కీలక అంశంపై తీర్మానం. నర్సీపట్నంలో మంగళవారం మినీ మహానాడు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ మాట్లాడుతూ, పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్‌కు భారతరత్న పురస్కారం ఇవ్వాలని తీర్మానించామని తెలిపారు. కార్యకర్తల అంకితభావమే తెలుగుదేశం పార్టీకి అసలైన బలం అని పేర్కొన్నారు. స్పీకర్ అయ్యన్నపాత్రుడు పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీలోనే నిలకడగా కొనసాగుతున్నారని, తమ కుటుంబానికి అవినీతి రాజకీయాలకు సంబంధం లేదన్నదే ఆయన ధైర్యంగా మాట్లాడటానికి కారణమని వివరించారు. చిన్నతనం నుంచి తెదేపా జెండాను చూసే పెరిగిన తాము, చివరి శ్వాస వరకు కూడా అదే పార్టీలో ఉంటామని విజయ్ వెల్లడించారు. నర్సీపట్నం అభివృద్ధికి స్పీకర్ అయ్యన్నపాత్రుడు నిరంతరం శ్రమిస్తున్నారని తెలిపారు. పది నెలల వ్యవధిలో నూట పదిహేడు కోట్ల రూపాయలు నిధులను నియోజకవర్గానికి తీసుకురాగలిగారని, అంటే నెలకు సగటున తొమ్మిది కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘనత ఆయనదేనని కొనియాడారు. విద్య, వైద్య, మౌలిక వసతుల కల్పనలో నర్సీపట్నాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దినట్టు చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే కార్యకర్తలపై దాడులు చేస్తారన్న అర్థంలేని ప్రచారం జరుగుతోందని, అది పూర్తిగా అసత్యమని విమర్శించారు. గత పాలనలో లిక్కర్ రంగంలో వేల కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు. పార్టీకి నిస్వార్థంగా సేవ చేసే కార్యకర్తలకు గుర్తింపు లభించేందుకు కృషి చేస్తామని తెలిపారు. మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల ఫోటోలు ప్రతి కార్యక్రమంలో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఆరో వార్డ్ కౌన్సిలర్ రాజేష్, పట్టణ తెదేపా ప్రధాన కార్యదర్శి గవిరెడ్డి వెంకటరమణ, కాశీనాయుడు, మండల అధ్యక్ష.
పుట్టపల్లి నుంచి బి నాయుడు, ఏపీపురం నుంచి గుడివాడ హరి గారికి కూడా రెండు నిమిషాలు మౌనం పాటించేసవలసిందిగా కోరుచున్నాం. సీనియర్ నాయకులతో అందరినీ చర్చించి ఒక ఆరు తీర్మానాలు ప్రవేశపెట్టాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా ముందుగా సామాజిక పింఛన్లు, సంక్షేమ పథకాలు, విద్యా వైద్యం మరియు
మొత్తం నాశన నియోజకవర్గాన్ని కానీ, మొత్తం నాశనం చేసిన రాష్ట్రాన్ని కానీ మళ్ళీ మనం తీర్చిదిద్దుకొని కొంచెం చేయడానికి టైం పడుతుంది.
దానికి కొంతమంది ఏమన్నా కానీ ఇబ్బందులున్నా ఏమన్నా కూడా మీరు ఓపెన్గా చెప్పాలి. ఇంక మనకి టైం వచ్చింది, వన్ ఇయర్ హనీపూర్ హనీమూన్ పీరియడ్ అయిపోయింది. చాలా మంది ఏంటంటే వన్ ఇయర్ ఏ కార్యక్రమంలో చక్కగా ఉన్నారు, మన అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడం. కానీ ఇప్పుడు పార్టీ మీద అభివృద్ధి మీద ప్యారలల్గా దృష్టి పెట్టే టైం వచ్చింది కాబట్టి మీరు అందరూ కూడా దృష్టి పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఈ మైనస్ ఉన్న బూతుల్ని ఎవరు ఊహించరు, తీసుకెళ్ళి సన్మానం పెడతామని చెప్పి. కానీ మైనస్ ఉన్న బూతుల్ని మనం పైకి తీసుకురావడంలో కార్యకర్తలు కష్టపడ్డారు. దాంట్లోనే మనకి గునుపూడి పంచాయతీలోని డెబ్బై నాలుగో బూత్ కానీ, ఎనభై తొమ్మిదో బూత్ నాతవరంలో కానీ, అలాగే నూట యాభై ఒక్క బూతు మనకి మన వార్డ్ నెంబరు పద్దెనిమిదిలో కానీ, అలాగే మనకి నూట డెబ్బై ఒక్క బూతు అక్కడ వార్డ్ నెంబర్ నాలుగులో కానీ, అలాగే బూత్ నెంబర్ నూట ఎనభై ఏడు అది చెట్టుపల్లిలో కానీ, తర్వాత రెండు వందల ఒకటి బూతు అలాగే పన్నెండో వార్డులో కానీ, అలా కొన్ని ఎగ్జాంపుల్గా మనం తీసాం. అలాగే రామన్పాలెంలోని మన రెండు వందల నలభై ఆరో బూత్ కానీ, ఇలాగ ఇంకా బూతులు నా దగ్గర లిస్ట్ ఉన్నాయి. కానీ టాప్ ఏడు మనం తీసుకుంది ఎందుకంటే కారణం, వీళ్ళు ఎప్పుడు కూడా నేను లిస్ట్లో చూస్తే టీడీపీకి ఇక్కడ మెజార్టీ లేదు. మెజార్టీ లేకపోయినా కానీ కష్టపడి మేము చాలా మందిని అడిగేవాడిని, ఇది మన మెజార్టీ రాదా అంటే ఎప్పుడు ఉండదండి, ఇరవై శాతమే మంది, డెబ్బై శాతం ఎనభై శాతం వాళ్ళదే. ఇదే మాటలు ఎవరు మాట్లాడినా కానీ. నేను ఎలక్షన్లో ఎంతమంది మరి మరి ఇది ఎలా తేవాలి పైకంటే మనకు రాదండి, ఇది వస్తేనే ఎక్కువ అనేవారు. అంటే ఇదేంటి ఇంత స్టబన్గా మైండ్ సెట్లో ఫిక్స్ అయిపోయారు, ఇది రాదని ఎందుకు అంటున్నారని నేను ఖచ్చితంగా కూర్చొని ఒక అరగంట గంట మాట్లాడినా కానీ ఒకటే స్టైల్, జెండా ఎగరటం ఎక్కువ అండి బూతులని అంటారు ఒకరు. అలాగా ఆ అన్ని పక్కన పెట్టేసి నేను ఎలాగన్నా మెజార్టీ తేవాలి, టార్గెట్ పెట్టి చెయ్యాలని చెప్పి ఆలోచించి ఈరోజు తీసుకెళ్ళిన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వెళ్ళినప్పుడు సైకిల్ తొక్కుకొని వెళ్తుండేవారు. ఆయన మొన్న లేరని తెలిసరికి వాళ్ళ కొడుకుల దగ్గరికి వెళ్ళి వెంటనే నేను ఆర్థికంగా కొంచెం సాయం చేశాను. కానీ నాకు బాధ అనిపించింది ఏంటంటే ఆయన లేని తర్వాత ఆ ఇంట్లో ఏమీ లేదు, ఆ ఇంట్లో ఏమీ మిగలదు. అంటే పార్టీకే మొత్తం తన జీవితాంతం దారిపోసాడు. నేను అలాగా నాకు తెలిసినంత వరకు మేము సాయం చేస్తాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ ఇంట్లో పిల్లోడు కానీ ఆ కుటుంబం కానీ బాగుపరిచే విధంగా మనం తయారు చేయాలి. బాగుపరిచే విధంగా తయారు చేస్తే వాళ్ళు మళ్ళీ ఆ తల్లిదండ్రులకు ఉపయోగపడే విధంగా మనం తయారవుతారు. కాబట్టి అలాగేమైనా ఉన్నా కూడా కొంచెం చూడవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా సవినీయంగా మనం చేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపు.
జిల్లా మినీ మహానాడు కూడా మనం ఇరవై రెండో తారీఖుని అడ్రోడ్ జంక్షన్లో మరి మీ అందరూ కూడా మరి అధ్యక్షుల వారి పర్మిషన్తో నేను చెప్తున్నాను, వారి పర్మిషన్ ప్లస్ జిల్లా అధ్యక్షుడిగా మీ అందరూ కూడా జిల్లా మినీ మహానాడు కూడా అందరూ కూడా ఆహ్వానం పలుకుతూ మీ అందరూ కూడా తప్పకుండా అడ్రూట్ జంక్షన్ లో కార్యక్రమం పెట్టారు కాబట్టి తప్పకుండా మీ అందరూ రావాల్సింది కోరుతూ, అదేవిధంగా ఇప్పుడే చెప్పారు మహానాడు గురించి పెద్దలు విజయ్ గారు, ఇక్కడి నుంచి కడప వెళ్ళాలి, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఉండాలి కాబట్టి ఇక్కడ నుంచి ఇచ్చేసినటువంటి చెప్పారు. ఎవరైతే వస్తారో ఏదో ఇంట్రెస్ట్ ఉన్నారో అందరూ కూడా నమోదు చేసుకోవాల్సింది కోరుకుంటూ, మరి ఏదైతే మనం ఈ తీర్మానాలు చేసి చేసామో, మనం ఏదైతే ఈ కార్యకర్తలందరూ కూడా ఆ రోజు అనకూడదు కానీ గౌరవ సభల దగ్గర నుంచి, బాదుడే బాదుడి దగ్గర నుంచి, మన రాష్ట్రానికి ఇదేమి కర్మ నా ప్రోగ్రామ్స్ దగ్గర నుంచి, అదేవిధంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్స్ ఎంతో కష్టపడి ఆ రోజు శంకారంతో సైతంగా మీ అందరి తాలూకా కష్ట ఫలితమే ఈ రోజు తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందని చెప్పేసి గర్వంగా చెప్తుంది. ఎందుకంటే ఆ రోజు ఎవరు కూడా వైసీపీ ప్రభుత్వంలో మరి రాక్షస పాలనలో ఎవరు మాట్లాడలేని పరిస్థితి. మరి అనకూడదు కానీ రాష్ట్రం మొత్తం మీద ఏదైనా నోరిప్పి మాట్లాడారంటే అది మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే అయ్యన్న పాత్రుడు అని గర్వంగా చెప్పాలి. ఎందుకంటే ఆ రోజుల్లో ఏంటి అయ్యన్న పాత్రుడు గారు ఎక్కడ కూడా మాట్లాడలేనటువంటి వ్యక్తి ఇలా మాట్లాడుతుంటే ఎప్పుడు భయం అన్నది ఆయన జీవితంలో లేదు. ఎవరు ఏదనుకున్నా నిర్మోహమాటంగా మాట్లాడే వ్యక్తి. అటువంటిది నిజంగా ఆయన జిల్లాకే కాదు రాష్ట్రానికే మంచి ఊపు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీలో పనిచేసి, అంటే క్రమశిక్షణ క్రమబద్ధత కూడా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు. మరి ఆయన ఆదర్శంగా మనందరం కూడా పనిచేయాలని కోరుకుంటూ, మరి అదే విధంగా మనం ఏదైతే మనం ఆ రోజు చెప్పామో, అధికారంలోకి వచ్చామో, మనం సూపర్ సిక్స్ అని చెప్పామండి. సూపర్ సిక్స్ లో పథకాల్లో కూడా మనం ఆ రోజు చెప్పినటువంటిది ఏదైతే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని మాట ఇచ్చామో, ఒకేసారిగా వెయ్యి రూపాయలు పెంచి మరి పాత బ్యాలెన్స్ మూడు వేలు కూడా ఇచ్చి నాలుగు వేల రూపాయలు ఒకే మారిగా ఇంటి కష్ట పరిస్థితుల్లో కూడా ఇచ్చినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని అమలు చేశారు. అదేవిధంగా మరి ఈ దుర్మార్గుడు అన్నా క్యాంటీన్లు పూర్తిగా క్లోజ్ చేస్తే అన్నా క్యాంటీన్లు కూడా పూర్తిగా సమర్థవంతంగా మళ్ళీ ఓపెన్ చేసి మన నర్సీపట్నంలో కూడా బ్రహ్మాండంగా చేసుకొని అన్నా క్యాంటీన్స్ నడిపించుకుంటున్నాం. అదేవిధంగా మనకు చేసినటువంటి ఏదైతే హామీ ఇచ్చామో అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ఆ రోజు మనం మాట ఇచ్చాం, మొన్న నిర్ణయం తీసుకున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తే మిగిలిన పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మూడు విడతలుగా ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకొని అది కూడా ఇంప్లిమెంటేషన్ నెక్స్ట్ మంత్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎవరైతే పిల్లలు చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది కూడా తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయల చొప్పున కూడా వచ్చే నెల జూన్లో ఇవ్వటానికి కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఇంకో విషయం చెప్పారు పెద్దలు, ఆ రోజు సూపర్ సిక్స్ నుండి మహిళలకి ఫ్రీ బస్ ఇస్తానని చెప్పారు. అది కూడా మరి ఆగస్ట్ పదిహేను నుంచి కూడా ఫ్రీ బస్సు కూడా ఇస్తానని చెప్పేసి అనౌన్స్ చేయడం కాదు, మరి అమలు చేస్తూ ఉన్నారు. ఇలా ఒకటి ఒకటి కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకుంటూ మనం ఈ రోజునటువంటి ఒక పక్క సంక్షేమమే కాదు, అభివృద్ధి. ఈ రోజు మళ్ళా అమరావతి కానీ, పోలవరం కానీ, లేదంటే గ్రామాల్లో.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.